ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ ముప్పై రోజులు ఉపవాస ప్రార్థనలో ఏడవ రోజు ముగించుకుని సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు ఆదివారంలోకి ప్రవేశించబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ చిన్న మార్పు జరిగింది. ఏంటంటే సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం జరిగే మరియ తల్లి పండుగ మరి ఊరేగింపు సెప్టెంబరు పదవ తారీఖు సాయంత్రానికి మార్చటం జరిగింది. అంటే సెప్టెంబరు పదవ తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి మరియ తల్లి ఊరేగింపు మరి దివ్య బలి పూజ, స్వస్థత ఆరాధన, అదేవిధంగా సంతానం లేని వారికి పండ్లు ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఈ చిన్న మార్పును మీరు గ్రహించి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు జరగబోయే మరియ తల్లి పండుగను సెప్టెంబర్ పదవ తారీఖు మంగళవారానికి మార్చడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున ఆదివారం ఆరాధన మరియు దివ్య బలి పూజ సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు ఆదివారము పగల ఆరాధన ఉండదు, ఓన్లీ సాయంత్రం మాత్రమే ఆరాధన మరియు దివ్య బలి పూజ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మార్పును ప్రతి ఒక్కరు గ్రహించుకుని ఈ మార్పు ప్రకారం మీరు ముందుకు సాగిపోవాల్సిందిగా మనం చేస్తున్నాను. Praise the Lord, hallelujah.